ఫ్రీ బస్సు కోసం గవర్నమెంట్ ఏర్పరిచిన డిప్యూటీఓ గారు శ్రీనివాస్ గారిని మనం కలవడం జరిగింది. మరి ఇప్పుడు ఫ్రీ బస్సు కోసము మరి యొక్క ఏర్పాట్లు ఎలా చేశారో ఆ ఫ్రీ టికెట్ విషయంలో మరి కొన్ని విషయాలు తెలియజేస్తారని మేము. Good morning sir.
అందరికీ నమస్కారం అండి. కాకినాడ జిల్లాలో మొత్తం 194 బస్సులు ఈ పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్ కానీ, అల్ట్రా పల్లె వెలుగు బస్సులు ఉన్నాయండి. ఈ 194 బస్సులని కింద మేము ఈ యొక్క ఉచిత బస్సు సౌకర్యం, మహిళలకి ఉచిత బస్సు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆ స్కీమ్లో భాగంగా మేము ఆపరేట్ చేస్తామండి. 15వ తారీఖు నుంచి ఎన్ని బస్సులు తిరుగుతాయి. ప్రస్తుతం రాష్ట్రం అంతా కూడా ఈ పల్లె వెలుగు బస్సులోని, ఎక్స్ప్రెస్ బస్సులోని, సిటీ బస్సులోని, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులోని, అల్ట్రా పల్లె వెలుగు 5 రకాల బస్సుల్లో ట్రావెల్ చేయడానికి ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు వచ్చినాయి. సో ఈ 15వ తారీఖు నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం బస్సుల్లో మనకి ప్రతిరోజు కూడా మన కాకినాడ జిల్లాలో సుమారు 60,000 మంది ప్రయాణికులు ట్రావెల్ చేస్తున్నారు. సో అది మాకు ఇందులో ఏంటంటే ముఖ్య మహిళలు ఒక 40% వరకు ఉన్నారండి. ఇప్పుడు ఈ యొక్క మహిళల సంఖ్య 40% నుంచి 40 to 50% ఉన్నారు. దాని నుంచి అది ఒక 70% వరకు పెరిగే అవకాశం ఉంది. తద్వారా మనకి ఏంటంటే మహిళలు ఈ ఎక్స్ప్రెస్ బస్సుల్లో, అంటే నాన్ స్టాప్ బస్సులు తప్ప ఎక్స్ప్రెస్ బస్సులు, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు బస్సులు అన్నింటిలో కూడా ఉచితంగా వారికి ప్రయాణానికి ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ప్రయాణికులకు అంటే ఉచితంగా ప్రయాణం చేస్తే సరే వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టికెట్ మీద పైన పథకం పేరు ఉంటుంది. ఆ పథకం పేరు ఇంకా పూర్తిగా గవర్నమెంట్ ఇంకా ఫైనలైజ్ చేయలేదు. అలాగే ఆ యొక్క ప్రస్తుత ప్రయాణపు యొక్క ఛార్జీ ఎంతో రాయబడుతుంది. అదేవిధంగా రాయితీ రాయబడుతుంది. చెల్లించవలసిన టికెట్ ధర 0 అని చూపించబడుతుంది. సో
ఓకే, దాని విషయంలో మీరు టికెట్ విషయంలో మరి ఏమైనా ప్రూఫ్ ఏమైనా ఆధారాన్ని
అంటే ఇప్పుడు ఇంకా అది మాకు పూర్తిగా ఫైనలైజ్ కాలేదు అది. ఎందుకంటే పథకం పేరు అన్ని ఫైనలైజ్ అయిన తర్వాత మీకు మేము చూపిస్తాం అది.
ఇప్పుడు ఆగస్టు 15 మరి ఎక్కడ లాంచ్ అవుతున్నప్పటికీ మహిళల పట్ల మరి అలాగే పురుషులు కూడా మరి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏమైనా బస్సులు పెంచే అవకాశం ఉందా మీకు?
అంటే ప్రస్తుతానికి మన దగ్గర ఉన్నటువంటి ఈ బస్సులన్నింటినీ కూడా మేము మా దగ్గర యాక్చువల్గా ఉన్న స్పేర్ బస్సులు కూడా ఉన్నాయి. మేము తిప్పే బస్సులు టోటల్గా 175 బస్సులు, కానీ మా దగ్గర ఉన్నాయి 194 బస్సులు ఉన్నాయి. అంటే రమారమి ఒక 19 బస్సుల వరకు మా దగ్గర ఉన్నాయి స్పేర్ బస్సులు. ఈ స్పేర్ బస్సులు అన్నింటినీ కూడా మేము ఈ యొక్క ఎక్కువ డిమాండ్ ఉండే రూట్లు, ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ నుంచి అమలాపురం, కాకినాడ రావులపాలెం, కాకినాడ రాజమండ్రి, కాకినాడ తుని, అలాగే తుని రాజమండ్రి, ఇలాంటి రద్దీగా ఉండే రూట్లలో ఉన్న ఈ స్పేర్ బస్సుల్ని ఎక్కువ పెంచుతాము. అదేవిధంగా కొన్ని బడి బస్సుల్ని ఓన్లీ బడి బస్సులకి ఒక ట్రిప్ వెళ్ళొచ్చి, అంటే మార్నింగ్ పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ దింపేసి అక్కడ ఉండిపోయి మళ్ళీ సాయంకాలం మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి ఉండిపోతుంది. అలా ఓన్లీ 2 ట్రిప్లే నడుస్తున్నాయి. అలాంటి బస్సులకి చాలా ఉన్నాయి బస్సులు. ఒక 20 మొత్తం మా దగ్గర ఏంటంటే ఒక 11 బస్సుల వరకు ఉన్నాయి. ఈ బస్సులన్నింటినీ కూడా మేము రెగ్యులర్ షెడ్యూల్స్ కింద మారుస్తాం.
అలాగే హైదరాబాద్కి ఏసీ బస్సులు కూడా మరి మహిళలకి మరి
అంటే ఏసీ బస్సుల్లో వాళ్ళకి ఉచితం లేదు.
లేదండి.
ఓన్లీ మనకి ఏంటంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్, మెట్రో అవి మనకి కాకినాడలో వరకు ఉంది.
డీలక్స్.
ఇది రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా తిరగచ్చు, కానీ అంత ఆ వేరే రాష్ట్రానికి మాత్రం ఆ బార్డర్ వరకు మాత్రం టికెట్లు ఇవ్వబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ భద్రాచలం సత్తుపల్లికి బస్సు ఉందనుకోండి, సత్తుపల్లి అంటే ఆంధ్ర బార్డర్ జీలుగుమిల్లి వరకు మాత్రమే టికెట్ ఫ్రీ టికెట్ ఉంటుంది.
ఇక్కడ
అక్కడి నుంచి మళ్ళీ టికెట్ తీసుకోవాలి. అంటే ఓన్లీ విత్ ఇన్ ఆంధ్ర వరకు ఫ్రీ ఉంటుంది. అలాగే వాళ్ళు ఎనీ ఐడి కార్డు, అంటే ఇప్పుడు మనకి ఇంకా పూర్తి గైడ్ లైన్స్ రాలేదు, ఆధార్ కానీ ఓటర్ ఐడి లాంటి కొన్ని వాళ్ళు స్పెసిఫై చేస్తారు. ఏ అయితే ఐడి కార్డులు అలౌడో అవన్నీ ఇంకా 6వ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో మనకి గైడ్ లైన్స్ వస్తాయండి. ప్రస్తుతానికైతే ప్రభుత్వ నిర్ణయం ప్రకారం అయితే 5 రకాల బస్సుల్లో ఉచితంగా ఏర్పాటు చేశారు.
ఉచితంగా క్యాబినెట్ మీటింగ్లో కూడా మీరు తెలియజేయండి, ప్రెస్ కూడా మీరు అందించగలండి. మరి ఖచ్చితంగా మరి ఫ్రీ బస్ విషయంలో మహిళల పట్ల మరి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి దానికోసం మరి నిర్ణయం తీసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు మనకి రాబోయే రోజుల్లోనండి మనకి కాకినాడ జిల్లాకి 50 ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి.
ఓకే.
50 ఎలక్ట్రిక్ బస్సులు వస్తాయి. తర్వాత మరిన్ని బస్సులు కూడా ఎలక్ట్రిక్ బస్సులు అలాట్ చేస్తామని నేను ఎండీగా చెప్పడం జరిగింది మీటింగ్లో. సో అది తద్వారా మనకి బస్సుల సంఖ్య పెరుగుతుంది. రాబోయే రోజుల్లో వచ్చే బస్సులన్నీ ఎలక్ట్రిక్ బస్సులే. ఈ ఎలక్ట్రిక్ బస్సుల్లో కూడా మనకి ఈ పథకం వర్తింపజేస్తారని తెలుస్తున్నదండి.
అలాగే ఇప్పుడు ఫ్రీ బస్ అనగా చాలా మంది మనం తెలంగాణ రాష్ట్రంలో చాలా గొడవలు చూసాం, చాలా కేసులు అయ్యాయి. ఆ విషయంలో మరి ఎటువంటి వారి కోసము గైడెన్స్ కానీ మీరు చెప్పడం కానీ మోటివేషన్ కానీ ఇలా తెలియజేస్తారు మహిళలకి?
అంటే ఇప్పుడు మేము మా యొక్క సిబ్బంది అంటే కండక్టర్లు, డ్రైవర్ని మేము వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి మీటింగ్లు పెట్టి ప్రయాణికులతోటి మర్యాదగా ప్రవర్తించడం గురించి కానీ, వాళ్ళకి అసౌకర్యం కలగకుండా ప్రయాణికులకి, మహిళా ప్రయాణికులకి ముఖ్యంగా ఏ విధంగా బస్సుల్ని మరి డ్యూటీ చేయాలన్న దాని గురించి మేము ప్రతి ఒక్క ఎంప్లాయీకి ట్రైనింగ్ ఇస్తున్నాము. అదేవిధంగా మరి ఇంకోటి ఏంటంటే ఈ యొక్క బస్ స్టేషన్లో ఎక్కువ కాకినాడ బస్ స్టేషన్ కానీ ఎన్ని బస్ స్టేషన్లో, ముఖ్యంగా అన్నవరం బస్ స్టేషన్, తుని బస్ స్టేషన్లో 24/7 అంటే 3 షిఫ్ట్లోని కూడా మా సూపర్వైజర్ని పెట్టి ఎవరికి ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నాం. అదేవిధంగా బస్ స్టేషన్లోని టాయిలెట్స్ మెయింటెనెన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ, ఫ్యాన్లు కానీ, కుర్చీలు కానీ అన్నీ కూడా సమకూర్చాం. అలాగే లేటెస్ట్ టైం టేబుల్స్ పెట్టాము. అలాగే ఎంఆర్పి బోర్డ్స్ అన్ని స్టాల్స్ దగ్గర కూడా ఎంఆర్పి బోర్డ్స్ పెట్టాము. ఎవరన్నా ఎక్కువ ఎంఆర్పి కంటే ఎక్కువ అమ్మినట్లయితే నా దృష్టికి తీసుకొచ్చినా కానీ మా కన్సర్న్ డిఎఫ్ఓ మేనేజర్ దృష్టి తీసుకొచ్చినట్లయితే మేము అటువంటి సంఘటనలు వాళ్ళపై చర్య తీసుకుంటాం. అలాగే ప్రతి బస్ స్టేషన్లో కూడా ఎంక్వైరీ కౌంటర్లో మనకి ఫిర్యాదుల పుస్తకం ఉంది, కంప్లైంట్ రిజిస్టర్ ఉంది. ఎవరైనా సరే ప్రయాణికులు వాళ్ళకి అసౌకర్యం కలిగినట్లయితే కంప్లైంట్ చేయొచ్చు, లేదంటే మాకు కాల్ చేసినా కూడా మేము రెస్పాండ్ అవుతాం. 24/7 అంటే 3 షిఫ్ట్లలో కూడా మేము బస్ స్టాండ్లో మా యొక్క స్టాఫ్ని పెట్టి ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తున్నాం.
ఎక్స్ట్రా స్టాఫ్ నేను తీసుకోవాల్సి ఉందండి, లేకపోతే మీకున్న స్టాఫ్?
అంటే ఇప్పుడు మేము ఉన్న సిబ్బందిని కండక్టర్లు, డ్రైవర్లు ఉన్నారనుకోండి, డ్రైవర్లు హెవీ లైసెన్స్ ఉండి 18 నెలలు దాటి అనుభవం ఉన్నవాళ్ళు ఎవరన్నా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మా దగ్గరకు వచ్చినట్లయితే హెవీ డ్రైవర్స్ వాళ్ళని టెస్ట్ పెట్టి మేము డ్రైవర్స్గా డైలీ బేస్ మీద తీసుకుంటామండి.
సార్ thank you sir. మరి చక్కని మరి తీసుకున్న ప్రతిదీ కూడా మీరు వివరించారు. అలాగే 6వ తారీఖుని మీ మీటింగ్లో కూడా మరి ప్రెస్ ద్వారా తెలియజేస్తే ప్రజలకి మరి యొక్క మహిళలకి ఏం తీసుకురాలో ప్రూఫ్ విషయంలో ఆధార్ కానీ ఓటర్ ఐడి కానీ మాకు తెలియజేస్తే ఆ రోజుని మరి ఆగస్టు 15వ తారీఖున జరుగుతున్నప్పుడు కూడా ప్రెస్ మేము అందించడం జరుగుతుంది.
మీకు చెప్తాను.
Thank you sir, thank you so much.
అదే.